Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సమూయేలు మొదటి గ్రంథము 12వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చూచినట్లయితే, యెహోవా మిమ్మును తనకు జనముగా చేసుకునుటకు ఇష్టము కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామము నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనవుదును, అది నాకు దూరమగునుగాక. కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును. ఇది సమూయేలు ప్రవక్త ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఉన్నారు. సమూయేలు ప్రవక్త అంటూ ఉన్నారు, మీ నిమిత్తము నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన నేను యెహోవాకు విరోధముగా పాపం చేసిన వాడనవుదును. అంటే ఆ దినాల్లో మానవులకిని దేవునికిని మధ్యవర్తిగా ఉన్న సమూయేలు ప్రవక్త ఆయన చెప్తున్న మాటలు ఏంటంటే, ప్రార్థన నేను చెయ్యకపోతే అది నేను పాపము చేసిన వాడనవుదును. అంతేకాకుండా ఇంకొక మాట ఏమంటున్నారంటే, అది నాకు దూరమగునుగాక, ప్రార్థన చేయడం మానుట నాకు దూరమగునుగాక, కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును. దేవునికిని ప్రజలకు మధ్యవర్తిగా ఒక ప్రవక్తగా ఉన్న వ్యక్తి ఆయన చెప్తున్న మాట, నేను మీ నిమిత్తం ప్రార్థన చేయటం మానున్నట్లయితే నేను పాపం చేసిన వాడిని అవుతాను, అది నాకు దూరం అవ్వాలి. రెండోది, శ్రేష్టమైన చక్కని మార్గమును నేను మీకు బోధిస్తాను. అంటే దైవ సేవకులు మరి ఎంతో చక్కగా దేవుని దగ్గర సిద్ధపడి ప్రార్థన చేసుకుని చక్కని మార్గాన్ని మనకు బోధిస్తూ ఉన్నారు. అంతేకాదు, మన నిమిత్తము ఎప్పుడూ కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు. సో ఏ సేవకుడైతే మన కొరకు మరి ప్రార్థన చేస్తూ మనకు చక్కని మార్గంలో నడిపిస్తూ ఉన్నారో, మరి వారి నిమిత్తము ప్రార్థించుట మనము కూడా చెయ్యాలి. వారు మన కొరకు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు మనము వారి కొరకు మనం ప్రార్థించాలి. సో సేవకులు దేవుని యొక్క సువార్తను దేవుని యొక్క శ్రేష్టమైన చక్కని మార్గంలో నడిపిస్తూ ఉన్నారు. మన గురించి ప్రార్థన చేయుట మానట్లేదు. ఎంతగా వారు ఉన్నారు అంటే, ఒకవేళ నేను ప్రార్థన చేయటం మానితే అది దేవునికి విరోధముగా పాపం చేసిన వాడిని అవుదును. సో అంతగా వారు మనల్ని ప్రేమిస్తూ ఉన్నారు. దేవుని దగ్గర లెక్క అప్పచెప్పవలసిన భయం వారికి ఉంది. కాబట్టి మనం వారి నిమిత్తమై ప్రార్థిద్దామా? మన క్షేమము కొరకు వారు ప్రార్థిస్తూ ఉన్నారు. మనకు చక్కని బోధ చేస్తూ ఉన్నారు. వారి కొరకు, వారి అవసరతల కొరకు, వారి యొక్క క్షేమము కొరకు మనము ప్రార్థన చేయాలి. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఈ దినాన గొప్ప దేవుడుగా మీరున్నారు, ఆశ్చర్యకరుడుగా మీరున్నారు, ఆలోచనకర్తగా మీరున్నారు, నమ్మదగిన సహాయకుడుగా మీరున్నారు. మీ నామము ఎన్నటెన్నటికి ఘనపరచబడును గాక. మీ నామము ఎన్నటన్నటికి మహిమపరచబడును గాక. అయ్యా, నీ సేవకులందరి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. వారు ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా నాయన, ఒకవేళ అరణ్యములో నా తండ్రి, కొండల మధ్య, లోయలలో తండ్రి, నా ప్రభువ, బహు భయంకరమైన చలిలో నా దేవా, ఏ విధమైన సౌకర్యాలు లేకుండా నాయన, ఏ విధమైన ప్రభువ పరిస్థితిలో ఉండి మీ పరిచర్య వారు చేస్తూ ఉన్నారు, వారందరి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. మీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా, నీకు వందనాలు. గొప్ప దేవుడు తండ్రి, నీ సహాయం వారికి కావాలయ్యా. వారు ప్రజల కొరకు నీ సన్నిధిలో మొరపెడుతూ ఉన్నారు నాయనా. నీ జనులకు కావలసిన శ్రేష్టమైన మార్గమును వారికి బోధిస్తూ ఉన్నారు తండ్రి. ఎంతగా మీ పక్షముగా మీ ప్రజలను వారు ప్రేమిస్తూ ఉంటుండగా వారి యొక్క ప్రతి అవసరతను మీరు తీరుస్తూ ఉన్నారు నాయన. వారు చుట్టూ మీరు కంచిగా ఉండి ఉన్నారు. దుష్టుడు ఎప్పటికప్పుడు వారిని పట్టుకుని బంధించాలని చూస్తూ ఉంటుండగా యేసు రక్తము వారి చుట్టూ నేను ప్రకటిస్తూ ఉన్నాను. ఎవరు వారిని నాయనా పాడు చేయాలని, దెబ్బ కొట్టాలని, ప్రభువా వారిని బాధించాలని చూస్తారో వారి యొక్క మనోనేత్రాలు అపోస్తలుడైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఎలాంటి మార్పును మీరు ఇచ్చారో అటువంటి గొప్ప మార్పును మీరు వారికి అనుగ్రహిస్తూ ఉన్నందుకు తండ్రి మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఆయురారోగ్యాలు అనుగ్రహించండి, క్షేమమును భద్రతను మీరు అనుగ్రహిస్తూ ఉన్నారు. వారి బిడ్డల యొక్క చదువుల్లో మీరు తోడై ఉన్నారు. మీ కాపుదల వారి బిడ్డలకును వారికి మీరు అనుగ్రహించినందుకు మీకు నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. బలహీనతలతో హాస్పిటల్లో ఉన్న నీ సేవకులను మీరు జ్ఞాపకం చేసుకోనండి అయ్యా. నీ కృపతో వారిని నింపండి ప్రభువా.
నాయన తిండిని కూడా లెక్క చేయక వారు నీ పరిచర్యలో ముందుకు సాగుతూ ఉంటుండగా వారి నోటికి మీరు బోరగా ఉన్నారు ప్రభువా. మీరు వారికి కంచిగా ఉండి ఉన్నారు. మీ కృప వారికి తోడుగా ఉంది నాయన. అలాంటి ప్రభువా ప్రాంతాల్లో ఎవ్వరు వెళ్ళని ప్రాంతాల్లోనికి వారు దూసుకుంటూ మిమ్మల్ని బట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. మీ మాట వారికి చెప్పాలని తండ్రి, శ్రేష్టమైన మార్గంలో వారు నడిపించాలని ప్రభువా. అయ్యా, నీ కార్యాలు వారి పట్ల మీరు జరిగించండి. వారికంటే ముందుగా ఆ స్థానాల్లోనికి మీరు వెళ్ళి వారి హృదయాలు సిద్ధపరిచి ప్రభువా మీ వైపు త్రిప్పుకొని మనం కోరుతూ ఉన్నాం. Thank you daddy. మా ప్రార్థన ఆలకించి జవాబిచ్చారు, నీకు స్తోత్రాలు. మీకే మహిమ ఘనత ప్రభావాలు అర్పించుకుంటూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.